నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి సరికొత్త ఎపిసోడ్లని ప్రతిరోజు. ఇక్కడ వినిపించే ప్రతి మాట మీ మనసును తాకే అందమైన కథ. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెలవంక తొంగి చూసింది ఆఖరి భాగం. వైష్ణవి, మైథిలి నోటి వెంట చెల్లెలి పేరు ఆక్రందనలా వచ్చింది. ఆమె కళ్ళు శ్రావణ మేఘాలై వర్షిస్తుంటే తట్టుకోలేకపోయాడు రామ్. ఆమెని పక్కకి నెట్టి వైష్ణవిని ఎత్తుకుని పరుగున కారు వైపు దూసుకుపోయాడు. మైథిలి అతన్ని అనుసరించింది. వైష్ణవిని వెనక సీట్లో పడుకోబెట్టి మైథిలిని ఆమె దగ్గర కూర్చోమని ఆర్డర్ వేసి కార్ని స్టార్ట్ చేసి నిమిషాల్లో హైవే ఎక్కించాడు Ram. Maithili, multi speciality hospitals దగ్గరలో ఏమున్నాయో చూడు ఫాస్ట్గా ఆమెకి సూచనలిచ్చాడు. ఆమె చెప్పగానే కార్ని అటువైపు తిప్పాడు. గంటలో ఒక ప్రైవేట్ హాస్పిటల్కి చేరుకున్నారు. వైష్ణవిని అడ్మిట్ చేసుకున్నారు. ట్రీట్మెంట్ స్టార్ట్ అయింది. రెండు గంటల పాటు లాంజ్లో కూర్చున్నారిద్దరు. వెక్కి వెక్కి ఏడుస్తున్న మైథిలిని ఓదార్చడం రామ్ వల్ల కావడం లేదు. అమ్మకి కాల్ చేసి చెప్పాలి. ఫోన్ తీయబోయింది మైథిలి. చప్పున ఆపేశాడు రామ్. ఇంట్లో పరిస్థితి తెలియదంటున్నావు. వైష్ణవికి స్పృహరాని, ఆమె చెప్పేదాన్ని బట్టి మాట్లాడొచ్చు సజెస్ట్ చేశాడు రామ్. అతను చెప్పింది సబబుగా అనిపించడంతో మౌనంగా అతని భుజంపై తలవాల్చి కళ్ళు మూసుకుంది. అదే సమయంలో ఒక నర్సు వారి దగ్గరికి వచ్చి ఆమెకు సంబంధించిన వస్తువులు ఒక కవర్లో వేసి ఇచ్చింది. పెద్దగా ఏమీ లేవు. కొంత డబ్బు, లెదర్ స్ట్రాప్ వాచ్, మొబైల్ ఉన్నాయంతే. రామ్ మైథిలికి కాఫీ తేవడానికి వెళ్ళాడు. మైథిలి నెమ్మదిగా కవర్ ఓపెన్ చేసి మొబైల్ బయటికి తీసింది. ఛార్జ్ లేకపోవడంతో అక్కడే ఉన్న ఛార్జింగ్ పాయింట్కి కనెక్ట్ చేసింది. రామ్ రాగానే ఆమె చేత బలవంతంగా కాఫీ తాగించాడు. అతని మనసులో రకరకాల ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి. ఒంటరి ఆడపిల్ల అంత దూరం ఇలాంటి పరిస్థితుల్లో ఎలా చేరుకుంది? ఎవరినైనా ప్రేమిస్తే ఇంట్లో కాదన్నారా? మరి ప్రేమించిన అబ్బాయి ఏమయ్యాడు? అలా సాగుతున్న అతని ఆలోచనలు నిజానికి ఎంత దగ్గరగా వచ్చాయో ఆ సమయంలో అతనికి తెలియలేదు. ఇంతలో డాక్టర్ రావడంతో ఇద్దరు లేచి నిలబడ్డారు. ఆ అమ్మాయి గత కొన్ని రోజులుగా సాలిడ్ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల వచ్చిన సమస్య. సరైన ఆహారం తీసుకుని రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది చెప్పాడు. మాతో తీసుకువెళ్ళొచ్చా డాక్టర్? రామ్ అడిగాడు. ఈ రాత్రికి ఇక్కడ ఉంటే మంచిది చెప్పాడాయన. వైష్ణవికి స్పెషల్ రూమ్ అలాట్ చేశారు. ఇద్దరు బెడ్కి చెరొక వైపు కూర్చున్నారు. మైథిలి చెల్లెలి మొహంలోకి చూస్తూ కూర్చుంది. ఎండకి కమిలిపోయినట్టుగా అయిపోయింది మొహం. నీరసంతో శరీరం శుష్కించుకుపోయింది. తన చెల్లెలేనా అనిపించింది మైథిలికి. ఇంతలో వైష్ణవి ఫోన్ వైబ్రేట్ అవ్వడంతో లేచి చూసింది మైథిలి. తెలియని నెంబర్ నుంచి ఏదో మెసేజ్. క్లోజ్ చెయ్యబోతూ పొరపాటున ఓపెన్ నొక్కింది. రెండు నిమిషాల పాటు ఆమె ఏమి చూస్తుందో అర్థం కాలేదు. అర్థమయ్యేసరికి ఆమె మొహం వివర్ణమైపోయింది.
మెయిల్స్ చెక్ చేసుకుంటున్న రామ్ మధ్యలో తలెత్తి తన భార్య వైపు చూసి ఒక్క అంగలో ఆమెను చేరుకున్నాడు. మైథిలి! ఆమెని బలంగా కుదుపుతూ చిన్నగా పిలిచాడు. ఆమె కళ్ళని అంత భావరహితంగా ఎప్పుడూ చూడని రామ్ దడదడలాడుతున్న గుండెలతో అక్కడ ఉన్న స్పేర్ బెడ్ మీద కూలేశాడామెని. బలవంతంగా బాటిల్లో నీళ్లు తాగించాడు. అప్పటికీ కొంచెం తేరుకుందామె. అయినా ఆమె నుదుటి మీద ఏర్పడుతున్న చెమట బిందువులు ఆమె ఇంకా మామూలు స్థితిలోకి పూర్తిగా రాలేదని రామ్కి తెలియజేస్తుంటే టిష్యూతో ఆమె నుదురు తుడిచాడు. ఏమైంది కన్నా, నాతో చెప్పవా? బుజ్జగించాడు. ఆమె మౌనంగా ఫోన్ని అతని చేతిలో పెట్టింది. వీడియో చూస్తూనే అతనికి విషయం అర్థమైంది. పాత మెసేజెస్, వీడియోస్ అన్నీ చెక్ చేశాడు. అతని మొహం కోపంతో జేవురించింది. అమాయకమైన ఆడపిల్లల్ని ట్రాప్ చేసి వీడియోస్ తీసి బ్లాక్మెయిల్ చేయడం ఎంత హీనమైన చర్య! అలాంటి వాళ్ళని అడ్డంగా నరికేసినా పాపం లేదు ఆవేశంగా అనుకున్నాడు. ఎంత నరకం అనుభవించి ఉంటుందో వైష్ణవి, చెప్పుకోవడానికి ఎవరూ లేక, ఆ టార్చర్ భరించలేక. ఆమె ధైర్యవంతురాలు గనక అక్కను వెతుక్కుంటూ వచ్చింది. ఎంతమంది వాళ్ళకి లొంగిపోవడమో లేక ఆత్మహత్యలు చేసుకోవడమో చేస్తున్నారో. రామ్కి అతని తల్లి కళ్ల ముందు మెదిలింది. తన తల్లి, మైథిలి, జూలియా, ఇప్పుడు వైష్ణవి ఏదో ఒక రకంగా అబ్యూజ్ చేయబడిన వారే. తనకి తెలిసిన వీళ్ళు, తెలియకి ఎందరో. రామ్ మైథిలి భుజం మీద చేయి వేసి మృదువుగా నొక్కాడు. నేను చూసుకుంటాను అని ఆ ఫోన్తో సహా బయటికి నడిచాడు. ఆ తర్వాత మైథిలి ఒక పది రోజుల పాటు రామ్ని చాలా తక్కువగా చూసింది. వైష్ణవితో తాను సమయం గడపాలని కాబోలు అనుకుంది ముందు, కానీ కాదని తర్వాత అర్థమైంది. అయితే ఎక్కువసేపు ఫోన్ మాట్లాడడం లేదా ఎవరినో కలవడానికి బయటికి వెళ్ళిపోవడం అదే మంచిదైంది. మైథిలి పూర్తిగా వైష్ణవి మీద ఫోకస్ పెట్టింది. ఆమె తేరుకున్నాక నెమ్మదిగా విషయాన్ని రాబట్టింది. ఉదయ్ మోసం గురించి, తనని బ్లాక్మెయిల్ చేసి బంధించడానికి ప్రయత్నించడం గురించి, తాను రహస్యంగా వాళ్ళు మాట్లాడుకుంటుంటే తీసిన వీడియోస్ గురించి అన్నీ చెప్పి ఏడ్చింది వైష్ణవి. ధైర్యం చెప్పింది చెల్లెలికి మైథిలి. వైష్ణవి పూర్తిగా కోలుకోవడానికి పది రోజులు పట్టింది. రెండు రోజుల్లో ఆమెని రిసార్ట్కి తీసుకొచ్చారు. నెమ్మది నెమ్మదిగా కోలుకుంటోంది వైష్ణవి. అక్కా, ఆ గులాబీ పరిమళం ఎక్కడిదక్కా? అడిగింది వైష్ణవి. సమాధానం చెప్పలేదు మైథిలి. చిన్నగా నవ్వేసి ఊరుకుంది. వాళ్ళిద్దరూ రిలాక్స్డ్గా బాల్కనీలో కూర్చున్నప్పుడు వచ్చాడు రామ్. వైష్ణవికి తెలివి వచ్చిన మొదటి రోజునే చెప్పింది మైథిలి రామ్ని పెళ్లి చేసుకుందని. హాలీవుడ్ హీరోలో ఉన్న బావగారు తెగ నచ్చాడు ఆమెకి. సరదాగా మాట్లాడే రామ్కి తన అక్కంటే ప్రాణమని మాట్లాడిన రెండు నిమిషాల్లోనే అర్థమైంది వైష్ణవికి. ఏం వైషు, రెడీనా అవుటింగ్కి? కూర్చుంటూనే అడిగాడు. ఆమె కళ్ళు భయంతో రెపరెపలాడడం భార్యాభర్తలిద్దరూ గమనించి ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు.
ఎన్నాళ్ళు భయపడతావమ్మా? నిన్ను నువ్వు కాపాడుకోవాలంటే సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్కి వెళ్ళాలి. నువ్వు చాలా ధైర్యం గల అమ్మాయివని అనుకుంటున్నావు. నేను మైథిలి. అయినా ఈరోజు న్యూస్ చూడలేదు కదా అంటూ తన మొబైల్లో చూపించాడు. బ్లాక్మెయిల్ ర్యాకెట్లో అరెస్ట్ అయిన వాళ్ల పేర్లని చదువుతోంది న్యూస్ రీడర్. అందులో టైగర్ పేరు ఉండడంతో ఉలిక్కిపడింది మైథిలి. ఏమీ మాట్లాడొద్దన్నట్టుగా సైగ చేశాడు రామ్. వైష్ణవి హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఇంతలో రూబీ, మేరీ రావడంతో సంభాషణ అంతటితో ఆగిపోయింది. అందరూ బయటికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. వైష్ణవి తయారవ్వగానే అందరూ బయలుదేరుతుంటే రామ్ మైథిలిని వెనక్కి లాగాడు. వాళ్ళు కనుమరుగవ్వగానే తలుపు లాక్ చేసి మైథిలిని దగ్గరికి లాక్కొని ఆమె పెదవులను తన పెదవులతో మూసేశాడు. సుతిమెత్తని ఆమె శరీరం అతని చేతుల్లో నలిగి తీయగా మూలిగింది మైథిలి. బెడ్రూంలోకి కూడా వెళ్లే సమయం తీసుకోలేదు రామ్. అక్కడే నేలకి ఒరిగిపోతూ తనతో పాటుగా మైథిలిని కిందకి లాగేశాడు. పది రోజుల విరహం మైథిలికి అర్థమయ్యేలా చూపించాడు రామ్. చాలాసేపటి తర్వాత బెడ్ మీద అలసటగా పడుకున్న రామ్ గుండెలపై వాలి పడుకుంది మైథిలి. Thank you Ram గెడ్డం చిన్నగా కొరుకుతూ అంది. దేనికి? ఐస్ క్రీమ్ ఇచ్చినందుకా? అల్లరిగా అడిగాడు. ఛీ కాదు, ఈ పది రోజులు అంత కష్టపడి ఆ రాకెట్ని పట్టించినందుకు చిన్నగా నవ్వుతూ చెప్పింది. రామ్ ఆమె నుదుటిని చుంబించాడు. దేవిగారి ఆజ్ఞ, నువ్వేమడిగినా చేయడానికి రెడీగా ఉన్న నీ జిన్నీభూతాన్ని నవ్వుతూ అన్నాడు. జూలియా అంది మైథిలి. రేపు ఉదయం అడవి లోపలికి వెళ్తున్నాం నవ్వుతూ చెప్పాడు రామ్. నిజంగానా? ఎక్సైటింగ్గా అడిగింది మైథిలి. నవ్వుతూ తల ఊపి ఆమెని తన మీదకి లాక్కున్నాడు. మర్నాడు ఆమెకి ఒక సర్ప్రైజ్ ఉందన్న విషయం చెప్పలేదు రామ్. ఉదయం ఏడు గంటల సమయం. చుట్టూ ఎత్తైన కొండలు, మధ్యలో లోయ, లోయలో ఆకుపచ్చని చెట్లు, ఆ చెట్ల మధ్య నుంచి పడుతున్న సూర్యకిరణాలు. రామ్ మైథిలితో పాటుగా కొంతమంది సెక్యూరిటీ గార్డ్స్ చేతిలో లైసెన్స్డ్ వెపన్స్తో వారికి సహాయంగా వస్తున్నారు. ఒక గంట తర్వాత అనుకున్న ప్రదేశానికి చేరుకున్నారందరూ. రామ్ చుట్టూ పరిశీలనగా చూశాడు. అతని చేతిలో ప్రొఫెసర్ డిసౌజా నుంచి తెచ్చిన జర్నల్ కాపీ ఉంది. అందులో చాలా డీటెయిల్డ్గా ఇవ్వబడింది జూలియా ప్రియుడు చంపబడి అతని ఆత్మ భూస్థాపితం చేయబడిన ప్రదేశం. అక్కడికి మామూలు మనుషులు అడుగుపెట్టడం నిషిద్ధమని చాలా స్పష్టంగా రాసి ఉంది జర్నల్లో. అన్ని సంవత్సరాలు భూమిలో బంధింపబడిన ఆత్మ విడుదలైతే చాలా పైశాచికంగా మారుతుందని రాయబడింది. రామ్ ఒక్క క్షణం మైథిలి వంక చూశాడు. ఆమె నవ్వుతూ అతని కళ్ళలోకి చూసింది. రెడీయా అడిగాడు రామ్. రెడీ చెప్పింది మైథిలి. సెక్యూరిటీని వెనకాల ఆగమని చెప్పి వాళ్ళిద్దరూ ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని కిందకి దిగారు. సెలయేరు దగ్గర కనిపించింది పాడుబడిన బంగ్లా అవశేషం. మైథిలి గుండెలు వేగంగా కొట్టుకుంటూ ఉండగా రామ్ చేతిని మరింత గట్టిగా పట్టుకుంది. ఆమె భుజం మీద చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాడతను. జాగ్రత్తగా సెలయేరు దగ్గరికి నడిచారు. అక్కడ తమ బ్యాక్ బ్యాక్ ప్యాక్స్ కింద పెట్టి నెమ్మదిగా చుట్టూ పరికించి చూశారు. శ్రీరామచంద్ర, అదిగో అటు చూడు అంటూ శిథిలాల దగ్గర ఒక రాతి నేలని చూపించింది. దాని మీద తుప్పు పట్టిన ఇనుప గొలుసులు, తాళం కప్పలు, చిన్న త్రిశూలాలు, వెలిసిపోయి పీలికలుగా మారిన బట్ట మూటలు కనిపించాయి. తాము చేస్తున్నది తప్పో ఒప్పో తెలీదు. తన ప్రేమికుడి కోసం తప్పించిపోతున్న ఒక ఆత్మఘోషని శాంతింపజేయడానికి వచ్చారు తాము. నెమ్మదిగా రామ్ వాటిని పగలగొట్టడం మొదలుపెట్టాడు. ఒక్కసారిగా అక్కడ ఈదురుగాలి ప్రారంభమైంది. చుట్టూ ఉన్న చెట్లు తమని ఆపమని చెప్తున్నట్టుగా అటు ఇటు ఊగసాగాయి. రామ్ నుదురు మీద చెమట బిందువులు ఏర్పడ్డాయి. మైథిలి జూలియాని తలుచుకుంది. ఆమెకి తెలుసు జూలియా ఇక్కడికి రావడానికి ఆమె శక్తి సరిపోదని. కానీ ఆమె ఆశ్చర్యపడేలా, భయపడకు మైథిలి, రామ్ చేయి పట్టుకో, ప్రేమని నమ్ము. ఏళ్ల తరబడి రగులుతున్న పగని కూడా అణచగల శక్తి ప్రేమకి ఉంది. జూలియా కంఠం ఆమె చెవిలో వినిపిస్తుంటే రామ్ చేతిని గట్టిగా పట్టుకుంది. ఒక్కసారిగా ఇనప గొలుసులు ఫెటేల్మని తెగిపోయాయి. త్రిశూలాలు ఊడి కింద పడిపోయాయి. అంతే, రామ్ మైథిలి ఎవరో ఎత్తి విసిరేసినట్టుగా పదడుగుల దూరంలో పడ్డారు. అయినా కానీ రామ్ చెయ్యి వదలలేదు మైథిలి. ఒక్కసారిగా రాతినేల విచ్చుకుని అందులో నుంచి నల్లటి పొగలాంటి ఆకారం పైకి దూసుకువచ్చింది. వేడి సెగలు తగులుతున్నట్టుగా కమిలిపోయాయి రామ్ మైథిలిల శరీరాలు. మైథిలిని దగ్గరికి హత్తుకుని నిలబడ్డాడు రామ్. అంతలోనే వారి వైపు దూసుకురాసాగింది ఆ ఆకారం. నిప్పు ముద్దలు జల్లుతున్నట్టుగా మధ్య మధ్యలో ఎర్రటి రేణువులు చిందుతున్నాయి. అవి మైథిలి మీద పడకుండా ఆమెని తన బాహువుల్లో బంధించి తన వీపు భాగాన్ని ఆ ఆకారం వైపు పెట్టాడు రామ్. కానీ ఐదు నిమిషాలు గడిచిపోయినా ఆ వేడి తనని తాకకపోగా ఘనీభవించిన నీటిలా చల్లగా అనిపించడంతో నెమ్మదిగా వెనక్కి తిరిగి చూశాడు రామ్. తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. మైథిలి, అటు చూడు, ఆమె భుజం తడుతూ అన్నాడు. గట్టిగా కళ్ళు మూసుకుని రామ్ని అతుక్కుపోయిన మైథిలి నెమ్మదిగా కళ్ళు విప్పింది. ఎదురుగా జూలియా తన మానవ ఆకారంలో నిలబడి ఉంది. నల్లని పొగ తన ఆవేశాన్ని అణుచుకుంటున్నట్టుగా నెమ్మది నెమ్మదిగా పలచబడుతూ పొగ స్థానంలో ఒక యువకుడు నిలబడి ఉన్నాడు. ఇద్దరూ ఒకరినొకరు గట్టిగా కౌగిలించుకున్నారు. జూలియా అతని మొహమంతా ముద్దులతో ముంచెత్తింది. అతను ఆమెను ఎత్తుకుని గిరిగిరా తిప్పుతూ గట్టిగా నవ్వాడు. రామ్ మైథిలి ఆనందంగా వారిద్దరినీ చూస్తూ ఉండిపోయారు. కొద్దిసేపటి తర్వాత ముందుగా తేరుకున్నది Julia. Ram, Maithili, thank you so much అంటూ వారి వద్దకి పరిగెత్తుకు వచ్చింది. ఆమె వెనకే అతను వచ్చాడు. మాకు మీరు చేసిన హెల్ప్కి ఎప్పటికీ మర్చిపోలేము. ఇక్కడ ఇక్కడ ఉండే పని మాకు లేదు, వెళ్ళిపోతున్నాం చెప్పింది జూలియా. అతను ముందుకు వచ్చాడు. మైథిలి, పేరు బావుంది. నన్ను జూలియా దగ్గరికి చేర్చినందుకు నేను వెళ్ళబోయే ముందు నీకు ఇస్తున్న బహుమతి అంటూ ఆమె వైపు చేతిని చాచాడు. మైథిలి చుట్టూ మల్లెల పరిమళం అలుముకుంది. ఇది కేవలం నీ భర్తకు మాత్రమే తెలుస్తుంది. మా తెగలో మాకు వచ్చిన విద్య ఇది నవ్వుతూ చెప్పాడు. అప్పుడు అర్థమైంది వారికి జూలియాకి గులాబీ పరిమళం ఎలా వచ్చిందో. వారిద్దరూ చూస్తూ ఉండగానే జూలియా రామల ఆకారాలు కరిగిపోయి గాలిలో కలిసిపోయాయి. రామ్ మైథిలి చాలాసేపు అలా అటే చూస్తూ నిలబడిపోయారు.
రామ్ మైథిలి రిసార్ట్కి తిరిగి వచ్చేసరికి కొత్త గెస్టులు వచ్చినట్టుగా సందడిగా ఉంది. కొత్త మేనేజర్ వారి విషయం చూస్తూ ఉండడంతో మైథిలి నీరసంగా క్యాబిన్ వైపు నడిచింది. ఇక మనం రిసార్ట్లో ఉండడం కుదరదు Mythili, we need a home అన్నాడు రామ్. నిజమే, నేను కూడా అదే అనుకుంటున్నా చెప్పింది మైథిలి. ఒక ప్లేస్ సెలెక్ట్ చేయి అన్నాడు నవ్వుతూ రామ్. నిజంగానా? అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది. చేపపిల్లల్లా మిలమిలలాడుతున్న ఆ కళ్ళలో ఆనందం కోసం ఏదైనా చెయ్యొచ్చనిపించింది రామ్కి. నిజంగా అంటూ ఆమె క్యాబిన్ డోర్ తెరిచి లోపలికి వెళ్లేదాకా వెయిట్ చేశాడు. రెండు క్షణాల తర్వాత కెవ్వుమన్న కేక వినిపించింది మైథిలిది. రామ్ మొహం పున్నమి చంద్రులా వెలిగిపోయింది సంతోషంతో. వెంటనే అమ్మా, నాన్న, కిరణ్ అంటూ మైథిలి ఒక్కొక్కరిని హత్తుకుంటూ అరవడం కూడా వినిపించింది రామ్కి. తన జీవితంలోకి నెలవంకల్లా తొంగి చూసిన మైథిలి చీకటిని తరిమి వెలుతురు నింపి నిండు పున్నమిగా మార్చివేసింది కదా సంతోషంగా అనుకున్నాడు రామ్. కథ సుఖాంతమైంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే పూర్తి కథ కోసం ప్లేలిస్ట్లో చూడండి, వినండి మరిన్ని కొత్త కథలని.